హాయ్ అండి, very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ వ్యూవర్స్ యొక్క బాధకి కారణమైన వారి పర్సను వారి పరిసరాలలో సిచ్యువేషన్స్లో ఏ విధమైన మా ఏ విధమైన మార్పు ఉందా లేదా ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేనైతే యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. కార్డ్స్ అయితే నేను షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్పుకుందామండి. కింగ్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది bottom of the deck. First one ఏమో ace of pentacle, second one ఏమో the empress, third one ఏమో ఏస్ ఆఫ్ వ్యాండ్స్, ఫోర్త్ ఏమో క్వీన్ ఆఫ్ పెంటికల్, ఫిఫ్త్ ఏమో ఫైవ్ ఆఫ్ పెంటికల్ అండి, సిక్స్ ఏమో నైన్ ఆఫ్ సోర్స్, సెవెన్ ఏమో కింగ్ ఆఫ్ వ్యాండ్స్, ఎయిట్ ఏమో knight of pentacle, ninth one ఏమో పేజ్ ఆఫ్ పెంటికల్, టెన్త్ ఏమో టెన్ ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి టెన్త్ కార్డు. ఆల్ కూడా పాజిటివ్ ఎనర్జీస్ వచ్చాయండి. తనలో కూడా మీ యొక్క బాధ, మిమ్మల్ని బాధ పెట్టిన పర్సన్ యొక్క చుట్టూతల పరిసరాలలో కూడా మార్పు రావడం, తన లోపల కూడా మార్పు అనేది వచ్చింది. వచ్చేసి మీ యొక్క పర్సన్ అయితే మీకోసం నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారండి. చాలా బాధపడుతూ ఉన్నారు. తన బాధ ఎవ్వరికి కూడా చెప్పుకోవడం లేదు, ఒంటరిగా ఉంటూ ఉన్నారు. తను అంత ఎలాగంటే బయటికి ఎక్స్ప్రెస్ అనేది చేస్తలేరు. తనని అందరూ కూడా టీజింగ్ అనేది చేస్తూ ఉన్నారు. తన చుట్టూతల ఎవరెవరైతే ఉంటారో వారందరూ కూడా టీజ్ చేయడము, ఏడిపించడము, ఒంటరి వారిని చేస్తూ ఉన్నారు. అది తట్టుకోలేకపోతూ ఉన్నారు మీ యొక్క పర్సను. ఎలా అంటే ఒక్కరే కూర్చొని ఉంటూ ఉన్నారు. ఎక్కడైనా కూడా ఎంతమందిలో ఉన్నా కూడా వాళ్ళతోటి ప్యాచప్ కావడం అనేది అయితే లేదు. తను ఇప్పుడు ఎలా ఉంటూ ఉన్నారంటే ఒక బ్రతికున్న శవంలాగా ఉంటూ ఉన్నారు. డబ్బు కోసం ఆశపడి మిమ్మల్ని మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా మీ యొక్క పర్సన్ అయితే చేయడం అయితే జరిగింది. తనకున్న అధికమైన ఆపేక్షల కోసం లస్ట్ఫుల్ ఎనర్జీ తోటి మిమ్మల్ని అయితే దూరం చేసుకున్నారు. ఇప్పుడు వారు బ్రతికున్న శవంలాగా అయితే మీ యొక్క పర్సన్ అయితే అయిపోయారండి. ప్రతిదానికి మీ పైన బ్యాడ్గా పోర్ట్రేట్ చేసుకుంటూ తనని ఇతరులు మంచివారు అనుకోవాలని, వారికి చాలా వాళ్ళు మెప్పు కోరే విధంగా సేవలు సపర్యలు అయితే మీ యొక్క పర్సన్ అయితే చేసేవారు. బట్ థర్డ్ పార్టీ వారు కూడా మీ యొక్క పర్సన్ యొక్క ఇన్నోసెన్సీని యూజ్ చేసుకొని తనకి ఎప్పుడు కూడా ఎమోషనల్గా బూస్ట్ చేసుకుంటూ వారి వర్క్ అనేది చేపించుకుంటూ తనని ఎప్పుడు కూడా ఒక వర్కర్ లాగా ట్రీట్ చేశారనమాట. ఎప్పుడు కూడా తనని హర్ట్ చేయడం, ఫ్లట్టి మాటలు అనడం, ఇలా చేయడం వల్ల తనకి చాలా అయితే బాధ అనేది కలుగుతుంది. కలిగేసరికి తను తన యొక్క సిచ్యువేషన్ కూడా ఎవరికి చెప్పుకోవాలో అర్థమైతే లేదు. తనని ఇప్పుడు ఎలాగంటే బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తూ ఉన్నారు. నువ్వు కన్నింగ్ ఫెలోవు, నువ్వు చిట్టింగ్ ఫెలో ఫెలోవి, నువ్వు టైం వస్తే ఎవరిని ఏం చేయడానికైనా వెనకాడని ఒక చీటర్వి అని మీ యొక్క పర్సన్ అయితే తన చుట్టూతల ఉన్న వాళ్ళు కూడా అంటూ ఉన్నారనమాట. అందులో మీ యొక్క పర్సన్ యొక్క పరిస్థితులలో తను ఉన్న సిచ్యువేషన్లో మార్పు అనేది వచ్చేసింది. ఆ మార్పు దేనికి దారితీస్తుంది? మీ వైపు ఆలోచనలు రప్పిస్తుంది. అంటే థర్డ్ పార్టీ వాళ్ళు కావాలని ఇంటెన్షన్ తోటి మీ యొక్క పర్సన్ని ఫ్లట్టి మాటలతోటి హర్ట్ చేయడం వల్ల తన యొక్క ఆలోచనలు మీ వైపుకి మరలడము, తను కావాలని ఇంకా వాళ్ళు పదే పదే ఏడ్పిస్తూ ఉన్నా అక్కడి నుండి మీ యొక్క పర్సన్ ఎస్కేప్ అవుతూ ఉన్నారు. ఆ ఎస్కేప్ అయి తను ఏం ఆలో ఏం థింక్ చేస్తూ ఉన్నారంటే మీరు చూపెట్టిన కేర్ అనేది తనకి గుర్తుకొస్తుంది. మీరు ఒక క్వీన్, ఒక కింగు, మీరు అంత మంచి వాళ్ళు, తనని చాలా కేర్గా చూసుకునే వాళ్ళు, మీ యొక్క ప్రేమకు నేను దూరం అయిపోయాను, తప్పు నాదే, నేను నిన్ను కోల్పోయిన ఒక మూర్ఖుడిని, నేను ఇప్పుడు ఎవ్వరికి కూడా సమాధానం చెప్పలేక నేను ఎస్కేప్ అవుతున్నాను, నేను ఒక డర్టీ ఫెలోనని మీ యొక్క పర్సన్ అయితే తిట్టుకుంటూ ఉన్నారండి. తిట్టుకొని తనని తాను నిందించుకుంటున్నారు. దేవుడికి కూడా క్షమాపణలు అయితే చెప్పుకుంటూ ఉన్నారు. నేను నా పర్సన్కి అయితే చాలా నమ్మక ద్రోహం అయితే చేశాను, ఎప్పుడూ కూడా తనని నేను పాజిటివ్గా చూడలేదు, పాజిటివ్ సిచ్యువేషన్స్ అనేటివి క్రియేట్ చేయలేదు. ఎప్పుడు ఎవరి మాటలో పట్టుకొని నిందించడం, తిట్టడం, కొట్టడం, హెరాస్మెంట్ చేయడము, హోమ్లో ఉండి చాలా విధాలమైన టార్చర్ అయితే పెట్టేశాను అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తట్టుకోలేకపోతూ ఉన్నారు. తన చుట్టూతల ఇప్పుడు టోటల్గా నెగిటివిటీ అనేది ఉంది. ఆ నెగిటివిటీ నుంచి నేను ఎలాగైనా బయటికి రావాలి అని అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీ మీకు ప్రపోజల్ చేయాలి. మీరు ఇప్పుడు తన కళ్ళకి కూడా చాలా ఎలాగంటే స్మార్ట్గా, సెక్సీగా, అందంగా కూడా కనబడుతూ ఉన్నారు. అది ఆడవారైనా మగవారైనా. మీకు మేబీ ఈ లాంగ్ డిస్టెన్స్ సిచ్యువేషన్ ఏర్పడి కూడా ఎన్ని ఇయర్స్ అవుతుందంటే ఎగ్జాక్ట్లీగా సిక్స్ ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ సిక్స్ ఇయర్స్ పీరియడ్లో కూడా మీకు మీరు మ్యారేజ్ అవి కూడా మీకు ఒక టెన్ ఇయర్స్ అవుతుందండి. ఈ టెన్ ఇయర్స్లో కూడా మీ పర్సన్కి మీకు ఎప్పుడు కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేదు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. ఇప్పుడు పూర్తిగా ఇంత పీరియడ్ అయితే నో కాంటాక్ట్లో వెళ్ళిపోయారు, ఎవరి జీవితంలో వారు ఉంటున్నారు. కానీ వారి యొక్క ఆలోచనలు మళ్ళీ మీ వైపుకైతే మరలుతూ ఉన్నాయి. తనకి నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేటివి క్రియేట్ అయ్యా. మీకు చేసిన ద్రోహానికి కూడా వారైతే పశ్చాత్తాప పడుతూ ఉన్నారు. నేను ఇంత నమ్మక ద్రోహం అనేది చేశాను నా పర్సన్కి, తిరిగి నా లైఫ్లోకి వస్తుందా రాదా అని కూడా తనైతే పదే పదే మీ గురించి అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. మీకు చేసిన నమ్మక ద్రోహానికైతే తనకి గుర్తుకు రావడం, మీతోటి రీయూనియన్ కూడా కోరుకుంటూ ఉన్నారు. తను మీతో మీ ముందుకైతే ప్రపోజల్ తోటైతే ఆగస్టులో అయితే వచ్చేస్తారండి. ఈ రీడింగ్ చూసే వాళ్ళకి ఎనర్జీస్ ఎవరి ఎనర్జీస్ కానీ ఆగస్టులో అయితే మీ యొక్క పర్సన్ డైరెక్ట్ వచ్చి మీకు రీయూనియన్ ప్రపోజల్ అయితే పెడతారండి. వారైతే హండ్రెడ్ పర్సెంట్ ఇంత పీరియడ్ అయితే చూపిస్తుంది. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు. మీరు కూడా తన కోసం ఎప్పుడు ఎదురు చూస్తారని తన యొక్క ఇంటెన్షన్ అండి. అంటే తనకి ఎలాంటి నమ్మక ద్రోహం, హార్ట్ బ్రేక్ చేయలేదు, మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళలేదు అని మీ యొక్క పర్సన్కి అయితే తెలుసండి. మీ ఇన్నోసెన్స్ని యూజ్ చేసుకున్నందుకు తనైతే ఇప్పుడు పశ్చాత్తాప అయితే పడుతూ ఉన్నారు. ఎలాగైనా మీ దగ్గరికి రావాలి అనుకుంటూ ఉన్నారు. తన లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని ఈ పీరియడ్ లోపు ఎండ్ చేయాలి. ఇక టోటల్గా థర్డ్ పార్టీని ఎండ్ అనేది చేసేసి మీ లైఫ్లోకి రావాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. కానీ ఇంక ఇప్పుడు థర్డ్ పార్టీ పూర్తిగా డిసైడ్ అనేది చేసుకోలే నివ్వడం లేదు తనని. ఇంకా కూడా తన లైఫ్లో మీ యొక్క పర్సన్ ఉండడానికి ట్రై చేస్తుంది. తనకి ఎందుకు అని అంటే తనకి మీ యొక్క పర్సన్ ద్వారా చాలా ప్రాఫిట్స్ అయితే ఉన్నవి. ఫిజికల్గా కానీ లేదా మెంటల్గా, అంటే ఎమోషనల్గా ఏదైనా ఫిజి అది డబ్బు పరంగా కూడా ఉన్నాయండి. ఆల్ ఇన్ వన్ యూజెస్ అనేటు థర్డ్ పార్టీకి మీ యొక్క పర్సన్ ద్వారా ఉండడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా మీ యొక్క పర్సన్కి అయితే అర్థం కావడం అయితే జరిగింది. అర్థం కావడం వల్ల తనైతే ఇప్పుడు బాధపడుతూ ఉన్నారు. ఎలాగైనా మళ్ళీ మిమ్మల్ని రీచ్ కావాలని మీ యొక్క పర్సన్ అయితే ట్రై చేస్తూ ఉన్నారండి, ట్రై చేస్తూ ఉన్నారు. మీరు తనకి తనని క్షమిస్తారా అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు నన్ను ఫర్గివ్ చేస్తావా ఇకపైన అయినా? నేను నీకు నమ్మక ద్రోహం చేశాను, కానీ నిన్ను క్షమించమని నేను ఏ మొహం పెట్టుకొని అడగాలి, నీ ముందుకు వచ్చేంత ధైర్యం నాకైతే లేదు అని వారైతే అంటూ ఉన్నారు. కానీ నాకు నీ దగ్గరికి ఫాస్ట్గా రావాలని ఉంది, నా మైండ్ ఎప్పుడు నీ చుట్టూతే తిరుగుతుంది, నిన్ను నేను గొడవ పెట్టిన విధానం అదంతా నాకు గుర్తుకొస్తుంది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. నేను చేసిన తప్పు మిస్టేక్ అన్నీ కూడా నాకైతే గుర్తుకొస్తూ ఉన్నాయి, కానీ నేను గతంలో పర్సన్ కాదు, నేను చేంజ్ అయ్యాను, నువ్వు నాలో మార్పు అనేది గమనించాలి, నేను నిన్ను కావాలనే దూరం పెట్టాను, నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయాను అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు ఇప్పుడు ఏ దారిలో వెళ్తున్నానో నాకు అర్థం కావడం లేదు. నాకు ఎలా అనిపిస్తుందంటే నేను ఒక డ్రైవింగ్లోకి వెళ్ళినట్లయితే అది వర్షం పడుతూ ఉంటే చిమ్మని చీకట్లో డ్రైవింగ్ చేస్తూ ఉంటే చుట్టూతా వర్షం పడుతూ ఉంటే ఏం కనబడకుంటే ఎలాగైతే ఉంటుందో, భయానకమైన వాతావరణం, చెట్లు విరిగి పడుతూ ఉంటే, ఆ పెద్ద పెద్దగా వర్షం అనేది పడుతూ ఉంటే, మెరుస్తూ ఉంటే, మెరుపులు పడుతూ ఉంటే, పిడుగులు శబ్దం వినబడుతూ ఉంటే ఎలాగ భయం అనేది వేస్తూ ఉందో నాకు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్ అలాగే ఉన్నాయి. నాకు నీ ముందుకు రావాలన్నా అలాగే ఉంది. ఇంత లాంగ్ డిస్టెన్స్ అనేది ఏర్పడింది మన మధ్యలో, ఇవి ఎలా తొలగిపోతాయని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. వారైతే చాలా బాధపడుతూ ఉన్నారు. నేను అసలు నేను చేరుకుంటానా అని కూడా వాళ్ళైతే అంటూ ఉన్నారు. ఎప్పుడు కూడా నువ్వు నా లైఫ్లో ఉన్నప్పుడు కీచులాట, ఎప్పుడు కొట్టుకోవడం తిట్టుకోవడం తప్ప లైఫ్లో ఎంటర్టైన్మెంట్ అనేది లేకుండా నేను చేశాను. నీ లైఫ్కు చాలా జాలీగా ఉండేదానివి, నేను కనుక నీ లైఫ్లోకి రాకుండా ఉంటే నువ్వు హ్యాపీగా ఉండేదానివి, ఒక కింగ్ ఆర్ క్వీన్ లాగా. కానీ నా స్వార్థం కోసం నేను నిన్ను ఎప్పుడు టార్చర్ పెట్టడం అయితే జరిగింది. నేను ఇంకా పైగా థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని నా లైఫ్ నేనని వ్యసనాలకైతే అలవాటు పడిపోయాను. అది ఇంకా పెద్ద ద్రోహం అయితే చేశాను. ఇవన్నీ నిన్ను కొట్టి తిట్టినా కానీ కనీసం నువ్వు నా పక్కన కూడా నువ్వు ఉంటే ఉండడానికి నువ్వు ట్రై చేసావు. నా నా మెంటాలిటీ ఎలాంటిదో తెలిసినా కానీ కానీ నిన్ను నేను ఉండనివ్వలేదు అని వారైతే అంటూ ఉన్నారు. నేను ఎలా చేశానో, నువ్వు ఉంటేనే నాకు సిచ్యువేషన్స్ అన్నీ కంట్రోల్లో ఉండడం లేదు అనేసి, నువ్వు వెళ్ళిపోతే నా సిచ్యువేషన్స్ అన్నీ నా కంట్రోల్లోకి వస్తాయి, థర్డ్ పార్టీ నా కంట్రోల్లోకి వస్తుంది అనేసి నేను వారి లైఫ్లోకి వెళ్ళాను. బట్ అలాగైతే లేదు ఇప్పుడు అని వారైతే ఫీల్ అవుతూ ఉన్నారు. వారు చాలా డెవిలిష్ నేచర్ ఉన్న పీపుల్ అని అంటూ ఉన్నారు. మళ్ళీ నువ్వు నా లైఫ్లోకి ఎప్పుడు వస్తావో తిరిగి, అప్పుడే నాకు సెలబ్రేషను, ఆ రోజే మనకి ఇద్దరికి నిజమైన పండగ రోజు అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు ఇప్పుడు నా చుట్టూతల ఉన్న పరిస్థితులు కానీ సిచ్యువేషన్స్ కానీ అన్నీ కూడా క్లోజ్ అయినట్టే కనబడుతూ ఉన్నాయి.
నాకు ఎవరితోటి కూడా అంత క్లోజ్గా మూవ్ అయి ఉండబుద్ధి కావడం లేదు. ఎవరు మాట్లాడుకున్నా నన్ను చూసినా కానీ నా గురించే టాకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. అందువల్ల నేను ఇతరులతోటి ప్యాచప్ కాకుండా ప్యాచప్ అయి ఉండలేకపోతున్నాను. నీవేమో నేను ఒంటరిని చేశానని నేను హ్యాపీగా ఫీల్ అయిపోయాను, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ క్రియేట్ చేసుకున్నాను. కానీ నువ్వు ఆ ఒంటరితనాన్ని ఆయుధంగా చేసుకొని చాలా హ్యాపీగా జాలీగా అసలు నీకు నాకు ఎలాంటి రిలేషన్ అనేది లేనట్లుగా, అసలు నేను ఎవరో సంబంధం లేనట్టుగా చాలా యాటిట్యూడ్ అనేది చూపెట్టుకుంటూ నీ లైఫ్లో నువ్వైతే లివింగ్ చేస్తూ ఉన్నావు. నువ్వు అసలు తిరిగి నా లైఫ్లోకి వచ్చే ఉద్దేశం నీకు అసలు ఏదైనా ఉందా, లేదంటే నన్ను ఇలాగే ఒంటరిగా అలోన్ పర్సన్ని చేసేసి నీ లైఫ్ను చూజ్ చేసుకొని ముందుకు వెళ్ళిపోతావా అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను నువ్వు నా లైఫ్లో ఉన్నప్పుడు డైలీ నేను ఎలా చేశానంటే చాలా పకడ్బందీగా ప్లాన్లు అనేటివి వేసుకుంటూ నువ్వు నా లైఫ్లో నుంచి ఎలా వెళ్ళిపోతావు అని ట్రై చేశాను. నువ్వు వెళ్ళిపోయిన క్షణం నుంచి నేను ప్రతిరోజు కూడా నీ గురించి నేను ఆలోచిస్తూ ఉన్నానని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. వారు ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే, ఇప్పుడు నేను గతంలో చాలా ప్రాక్టికల్గా ఉండేవాడిని. అంటే ఇతరులకి ఏదైనా పార్టీ చేసుకున్నా ఎక్కడైనా కూడా వారి మనీ తోటి నేను యూజ్ చేసుకునేవాడిని. కానీ ఇప్పుడు నేను మనీ అనేది వారిపైన ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నాను. నా బాధ పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు. నేను ఇతరుల జీవితాలను చాలా ఎగతాళి చేసుకుంటూ ఎంజాయ్ చేసే పర్సన్ని. కానీ అదంతా కూడా నా లైఫ్లో పోయింది. నీవు నువ్వు ఎప్పుడైతే నా లైఫ్లో నుంచి వెళ్ళిపోయావో అప్పుడు మొత్తం పోయింది. నన్ను ఇప్పుడు అందరూ ఒక దొంగలాగా, ఒక చీటర్ లాగా చూస్తూ ఉన్నారు అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నా చుట్టూతల ఉన్న వాళ్ళు కూడా అంత టాక్సిక్ పీపుల్, ఎప్పుడు వారి యొక్క సెల్ఫ్ గ్రోతే కానీ ఇతరులను ఎవరు కూడా పట్టించుకునేవారు లేరు. నేను నీకు ఏ విధమైన డబ్బు ప్రాఫిట్ నా దగ్గర నుంచి రావద్దని కూడా నేను ఇతరుల థర్డ్ పర్సన్స్ని పెట్టేసి నీకు ఏవి రాకుండా కూడా నేను చేశాను. అంటే మీరు మేబీ ఒక కోర్టు ద్వారా, పోలీస్ స్టేషన్ ద్వారా వెళ్ళినట్లయినంటే మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా తనదే జరగాలి, అతని లేదా ఆమె యొక్క పనులు ఆగిపోయేలాగు వారికి ఒక లంచం లాగా కూడా నేను ఇచ్చానని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నేను చాలా చీట్ అయితే చేశాను, బట్ నువ్వు నన్ను అయినా కూడా క్షమిస్తూ ఉన్నావు. నీ లైఫ్లోకి నువ్వు నేను ఎప్పుడు వచ్చినా ఇన్వైట్ చేసేలాగానే నాకు అనిపిస్తూ ఉంది. ఎక్కడో నా సిక్స్త్ సెన్స్ అనేది చెప్తూ ఉంది, బట్ రావడానికి నాకే భయమేస్తుంది. నువ్వు నన్ను ఫర్గివ్ చేస్తావా లేదా, నేను నీకు నమ్మక ద్రోహం చేశాను అని వారైతే పశ్చాత్తాపంతో అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. నా లైఫ్ ఇతరులకైతే చాలా కమెడియన్ లైఫ్ లాగా అయిపోయిందని కూడా వారైతే అంటూ ఉన్నారు. మిమ్మల్ని చేరుకోవడమే వారి యొక్క జీవిత లక్ష్యం అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి.
అంటూ ఉన్నారు. మిమ్మల్ని రీచ్ కావాలని కూడా చాలా కష్టపడుతూ ఉన్నారు. నేను నేను హ్యాపీగా లేకున్నా కానీ నా లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉన్నట్టు షో అప్ అనేది చేస్తూ ఉన్నాను అని కూడా అంటూ ఉన్నారు. నిద్రలేని రాత్రులు గడుపుతున్నాను, నా ఒంటరి బాధ నాకు తప్ప ఎవరికీ కూడా తెలియదు అని వారైతే అంటూ ఉన్నారు. నేను చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. నీ పైన అందరికీ కూడా నెగిటివ్గా చెప్పుకుంటూ వచ్చాను, కానీ అందరికీ నువ్వే పాజిటివ్ అని తెలిసిపోతూ ఉంది. అటు నా ఫ్యామిలీ నుంచి అయినా, నీ ఫ్యామిలీ నుంచి అయినా, చుట్టూతల ఉన్నవారికి కూడా నేను చేసేది తప్పు అని నన్ను హీనంగా చూస్తూ ఉన్నారు అందరూ అని కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. నువ్వు ఎప్పుడైతే మళ్ళీ నా లైఫ్లోకి వస్తావో అప్పుడే నేను చాలా పెద్దగా బ్రీత్ అనేది తీసుకుంటాను, పెద్ద శ్వాస. అప్పటిదాకా నాకు శ్వాస ఉన్నా కానీ నేను లేనట్లే అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. అంటూ ఉన్నారు. నువ్వు నన్ను క్షమిస్తావా అని కూడా వారైతే అంటూ ఉన్నారు. ఇప్పుడు నిన్ను చూస్తే నాకు భయం వేస్తుంది. నేను గతంలో ఎలాగైతే ఉండేవాడినో ఉండేదాన్నో ఇప్పుడు నువ్వు అలాగా ఉంటూ ఉన్నావో చాలా యాటిట్యూడ్ తోటి నీ ముందుకు రావాలంటే భయమేస్తుంది. నువ్వు ఎప్పుడు కడుగుతావు అంటే తిట్టడము, చెడామడా కడిగేసి పడేస్తావు అని భయమేస్తుంది నాకు. నువ్వు నిజాయితీగా ఉన్నావు, నేనే ఒక నీతి తక్కువ పనులు అనేటివి చేశాను అని కూడా అంటూ ఉన్నారు. ఇప్పుడు అద్దం ముందుకెళ్తే నాకు నువ్వు కనబడుతూ ఉన్నావు. ఉండే నీ అద్దం ముందు నిల్చున్నది నేనైనా కానీ బట్ చూసేది మాత్రం నేను నిన్ను చూస్తూ ఉన్నాను అని వారైతే అంటూ ఉన్నారు. నువ్వు నేను చేసిన దానికి కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది కోల్పోయేలాగా నేను చేశాను, బట్ నువ్వు అంతకు నాలుగు రెట్లు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తెచ్చుకున్నావు, చాలా యాటిట్యూడ్ చూపిస్తూ ఉన్నావు. నువ్వు నన్ను అసలు ఫర్గివ్ చేస్తావా, నన్ను క్షమిస్తావా? నేను నీకు చేసిన దానికి నాకు నీతోటి కలిసి చాలా ఎంజాయ్ చేయాలని ఉంది, చాలా రొమాన్స్ చేయాలని ఉంది, నీతోటి ట్రావెల్ చేసుకుంటూ జాలీగా టూర్స్కి వెళ్ళాలని ఉంది అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను నీ లైఫ్లో ఏదైతే మిస్ చేశానో అదంతా కూడా నేను తిరిగిస్తాను అని కూడా వారైతే అంటూ ఉన్నారు. నువ్వు నన్ను అసలు అర్థం చేసుకుంటావా? థర్డ్ పార్టీ అయితే ఎప్పుడు నా దగ్గర మనీ కోసమే నన్ను హింస అయితే పెడుతూ ఉంది. నా పైన ఎలాంటి కేరింగ్ అయితే లేదు వారికి. వారికి కూడా ఇంకా అదర్ లవ్స్ అనేవి ఉన్నవి, మల్టీ రిలేషన్స్. వారు నేను వారికి ప్రేమ ఇస్తుంటే వారు వేరే వారికి లవ్ అనేది ఇస్తూ ఉన్నారు అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నేను బయటికి ఒకలాగా ఎక్స్పోజ్ చేస్తున్నాను, నా లోపల ఒకటి ఉంది అని కూడా వారైతే అనడం అయితే జరుగుతుంది.
నాకు పడుకున్నా లేచినా కూడా నువ్వే గుర్తుకొస్తున్నావు. నేను అసలు నిన్ను మర్చిపోయాను, నీ పేరు తీయొద్దు, నువ్వెవరో నాకు తెలియదు అని నేను ఇతరుల ముందైతే చెప్తూ ఉన్నాను. బట్ నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ దగ్గ ఏ సిచ్యువేషన్లోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా నీ గురించి అడగడమే. నేను ఎలా చెప్తున్నానంటే నాకు అనుకూలంగా ఉండే వాళ్ళ దగ్గర నన్ను పాజిటివ్ చేసుకుంటూ ఉన్నాను. చేసుకోవడం కోసం నేను నెగిటివ్గా చెప్పినా అలా కూడా నన్ను ఎవరు అర్థం చేసుకోవడం లేదు. వారు వారి అవసరాలకి నన్ను ఎలాగనంటే నాకు హెల్ప్ చేసినలాగా మాట్లాడుతూ ఉన్నారు. నాకు థర్డ్ పార్టీ అయితే చాలా కేరింగ్ అనేది చూపెట్టింది. బట్ ఇప్పుడు థర్డ్ పార్టీ కూడా కేరింగ్ అనేది ఇవ్వడం లేదు. తన ట్రూ కలర్స్ అన్నీ నాకు తెలిసిపోయాయి, నా యొక్క ట్రూ కలర్స్ కూడా తనకి తెలిసిపోయాయి. ఇప్పుడు మా ఇద్దరు రిలేషన్ ఎలా ఉందంటే, నువ్వు డెవిల్ పర్ డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్వే, నేను డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్నే. నువ్వు నన్ను అన్నా బాగోదు, నేను నిన్ను అన్నా బాగోదు, నీకు నచ్చితే ఉండు, లేదంటే వెళ్ళిపోవచ్చు అనేలాగా బిహేవ్ చేస్తుంది అనమాట థర్డ్ పార్టీ. అందువల్ల మీ యొక్క పర్సన్ అయితే నోరు మెదపకుండా పడి ఏడుస్తూ ఉన్నాడనమాట. అలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. తన చుట్టూతలా ఉన్న సరౌండింగ్ పీపుల్ కూడా ఎలాగ అంటూ ఉన్నారంటే, ఇతని జీవితం అసలు, ఈమె జీవితం అసలు బాగుపడుతుందా, ఇంత అధ్వానంగా చేసుకున్నారు, ఎప్పుడైతే కొంచెంగా ఉంటుందో అప్పుడే క్లియర్ అనేది చేసుకోవాలి కదా. వారి యొక్క పర్సన్ని వేధించడం ఒక మేనరిజం, ఒక హీరోయిజంగా ఫీల్ అయ్యారు. కానీ ఇప్పుడు ఏమైపోయింది, వారి లైఫ్ ఇలా అయిపోయింది. కుటుంబం అనేది లేకుండా, అది అంటే ఫ్యామిలీ మొత్తం చిందర వందర గందరగోళం అనేది అయిపోయిందనమాట. అసలు ఆ జీవితం అనే దానికి అర్థమే లేకుండా అయిపోయింది. పాపం వాళ్ళ పర్సన్ ఉన్నప్పుడు చాలా టార్చర్ పెట్టారు. ఆ పర్సన్ నెత్తి నోరు బాదుకొని చెప్పేసింది, ఇలా కాదు, ఇలా వెళ్ళు, ఇలా వెళ్ళు, అలా చెయ్యి అనేసి. కానీ వీళ్ళు డబ్బు కోసం ఆశపడి వీళ్ళు అదర్స్ లైఫ్లోకి వెళ్ళేసి వీళ్ళకైతే నమ్మక ద్రోహం చేశారని కూడా వీరి గురించి బ్యాడ్గా మాట్లాడుకుంటున్నారు. అది తనకి చాలా రిస్క్గా అనిపిస్తుంది, ఇబ్బందిగా అనిపిస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు తనకి. ఈ సిచ్యువేషన్స్ ఎండ్ అవుతాయా కాదా అని కూడా వారైతే ఫీల్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని మేనిఫెస్ట్ అనేది చేస్తూ ఉన్నారు. మీ పర్సను మీ లైఫ్లోకి రావాలనేసి తను టెంపుల్స్కి వెళ్ళడము అలా కూడా చేస్తూ ఉన్నారు. దేవుడికి కూడా చెప్పుకుంటూ ఉన్నారండి, నేను తప్పే చేశాను కానీ నా తప్పును నేను అంగీకరించలేదు, పైగా ఇంకా నేనే దబాయించాను అని కూడా మీ యొక్క పర్సన్ ఇప్పుడైతే అనడం అయితే చేస్తూ ఉన్నారండి. వారి థాట్స్ అయితే గతంలో లాగా అయితే లేవు, Totally changed. Do you accept me అని మిమ్మల్ని అయితే మీ యొక్క పర్సన్ అయితే అడగడం అయితే చేస్తూ ఉన్నారండి. ఇప్పుడు వారి యొక్క బుర్ర అయితే మొత్తం క్లీన్గా వాష్ కావడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ పెట్టిన గడ్డికి మీ యొక్క పర్సన్లో చాలా చేంజెస్ అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు తను పర్ఫెక్ట్ టైం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. తన లోపల ఉన్న నెగిటివిటీ కూడా టోటల్గా రిమూవ్ అనేది అయిపోయింది. ఎవరు రైట్ పర్సన్, ఎవరు రాంగ్ పర్సన్, ఎవరైన వారు, ఎవరు కానివారు అని తనకైతే తెలియడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీరు మీతోటైతే మీ యొక్క పర్సన్ ఆగస్ట్లో రీయూనియన్ అయితే మీ ముందుకు మీ లైఫ్లోకి అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇది ఎక్కువగా ఏ లెటర్స్ వారికి రెజినేట్ అవుతుందో చూద్దాము. T letter, O letter, G letter, K letter, Z letter, U letter, J letter, P letter, R letter, N letter, ఈ లెటర్స్ అండ్ డి లెటర్, ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. రాశులు కూడా చూద్దాము, ఎక్కువగా ఏ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది రెజినేట్ అవుతుందని. రాశుల పరంగా చూసినట్లయితే మిథున రాశి అండి, మిథున రాశి, కర్కాటక రాశి, మీనరాశి, తులారాశి, ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. థర్టీ టు ఫార్టీ పర్సంటేజీ మీది ఉంటేనే స్వీకరించండి. మీకు ఏంజిల్స్ ఏం గైడ్ చేస్తాయో చూద్దాము. మీ యొక్క పర్సన్ విషయంలో నేను ఫైవ్ కార్డ్స్ అయితే తీస్తాను. పాజిటివ్గా రావాలని అయితే యూనివర్స్ని అయితే కోరుకోండి. నేను క్లోజ్ అయిన కార్డులే తీస్తానండి, ఓపెన్ అయిన తీయను. Let go, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండిపోకండి. Let go, మూగండి, వెళ్ళిపోండి అని చెప్తూ ఉన్నారండి మీకు ఏంజిల్స్. హ్యాపీ ఫ్యామిలీ, మీకు హ్యాపీ ఫ్యామిలీ అనేది ఉంది. మీరు ఫ్యామిలీ కోసం కష్టపడతారు. ఫ్యామిలీ కూడా మిమ్మల్ని గుర్తించడం, మీ యొక్క హార్డ్ వర్క్ వర్క్ను గుర్తించడం అయితే జరుగుతుంది. మీకైతే మీ చుట్టూతల ఉన్నవారు కూడా మీ గురించి పాజిటివ్గానే మాట్లాడుకుంటూ ఉన్నారు. మీ యొక్క పర్సనే మీకు అన్యాయం చేశారని కూడా మాట్లాడుకుంటూ ఉన్నారండి. మీరైతే హ్యాపీగా ఉండబోతూ ఉన్నారు. ఆస్క్ your angels, మీకు ఏదైనా సమాధానం రానట్లయినంటే మీ యొక్క ఏంజిల్స్ని కూడా మీరు క్వశ్చన్స్ అయితే అడగండి అని చెప్తూ ఉన్నారు. ఇయర్ ఫ్రమ్ now అని కూడా మీకు సమాధానాలు, అంటే మీకు ఒక సంవత్సరం లోపు మీకు సమాధానం అనేది వస్తూ ఉంటుంది మీ యొక్క పర్సన్ దగ్గర నుంచి. వెయిట్, కొంతకాలం వెయిట్ చేయండి అని మీకు సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి ఏంజిల్స్. ఇలాంటి ఆన్సర్స్ అయితే రావడం అయితే జరిగింది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి.
మీకు రెజనేట్ అయితేనే స్వీకరించండి. ఏదేమైనా వారైతే చాలా బాధపడుతూ ఉన్నారు. ఇవి ఎవరి ఎనర్జీస్ తెలియదండి. మీకు మీ ఎనర్జీస్ అయినట్లయినంటే కామెంట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మీకు డివైన్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Thank you all of you. Bye, see you అండి.